ఒక్కొక్క అక్షరాన్ని చదివి, ఒక్కొక్క పదాన్ని వివరించి, దానిపైన ఉన్న వివాదాన్ని కూడా విని చివరికి జవాబిచ్చి మీకు ఇచ్చిన వారు ఎవరండి? అంబేద్కర్. అక్కడ అంబేద్కర్ ఈ నిర్మాణం చేసిన వాడు అంబేద్కర్. అయితే అంబేద్కర్ అనేవాడు ఏం చేసినారంటే నిర్మాణం చేశాడు. కనుక నన్ను అడిగితే అంబేద్కర్ ఎవరంటే నిర్మాత, రచయిత కాదు. రచయిత ఏమిటంటే ఎవరో నవల నవల రాస్తాడు, లేకపోతే మేము ఇంకో కవిత రాస్తాడు, ఇంకో కవిత రాస్తాడు, ఈయన ఇంకేదో రాస్తాడు, ఆయన ఇంకేదో రాస్తాడు, నేను ఓ బోరు రాసి ఉన్నా. కానీ అవన్నీ కాదు, రచనలు ఎవరు ఎవడైనా రాస్తాడు, దానికి గొప్పతనం ఏముందండి? రచయిత కాదు, నిర్మాత ఎవరు అంటే నిర్మాత అంబేద్కర్. పీఠకం చదవాలి అన్న మా మిత్రుడు చాలా కరెక్ట్. నేను చదివినప్పుడు కేసు పెట్టారు, వాటి మీద జైలు పంపించారు. ఎక్కడ ఇక్కడ మన ఢిల్లీలో పంపించేశారు. జైలు పంపిస్తే అప్పుడు ఇది కేసా కాదా, ఇది నేరమా కాదా, ఎక్కడికి వచ్చింది? జిల్లా జిల్లా జడ్జి అంటే ఎక్కడ ఢిల్లీ ఢిల్లీ జడ్జికి వచ్చింది. అందరు భయపడిపోతున్నారు జడ్జిమెంట్ ఇవ్వడానికి, భయపడుతున్నారు. ఇది ఆశ్చర్యం, ఎవరు ఇది చదవడానికి? కామని లా జిల్లా జడ్జి ఆయన, సుప్రీం జడ్జి కాదు, హైకోర్టు జడ్జి కాదు, మామూలు జడ్జి. అయితే మామూలు జడ్జి ధైర్యంగా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నేను అందరికీ ధైర్యం లేదు, ఉందరు లేదు అని అవి మాట్లాడతాను నేను. ఈయన గారికి ఉన్న ధైర్యం ఏంటి, ఈ అమ్మగారికి ఏం ధైర్యం, అంత మంచి ధైర్యం అంటే, ఎవరయ్యా మీరు రాజ్యాంగం గురించి చదివితే పీఠం పీఠికం చదివితే పీఠిక చదివితే జైలు పంపిస్తారా? ఎవరయ్యా మీరు పంపించిందంటే మేమే పంపించామని రాదు పోలీసులు అంటారు. అంటే ఎవరు ఏ ఎవరు రాశారు నీకు చెప్పండి ఈ మాట? ఎవరు రాసింది ఈ మాట? రాసింది ఎవరు, చదివింది ఎవరు? అంటే ఆయన అన్నాడు ఇది చదవాలి సార్, ప్రతి వాడు చదవాలి అన్నాడు ఆయన. అప్పుడు దాకా ఎవరు చదవలేదు ఈ మాట చెప్పే వరకు, ఎవరు చదవలేదు. ఆయన అన్నాడు ఇది ఖచ్చితంగా నేరం కాదు, ఇది రాయవలసిన తీరం, చెప్పవలసిన తీరు, ఖచ్చితంగా రాయవలసిన చదవలసిన విషయం అని ఆమె ఆమె జడ్జి గారు అన్నారు. ఆ మహానుభావురాలు, ఆమెకు నేను నమస్కారం చేసుకుంటాను ఇప్పటి నుంచి. ఆ తర్వాత ఏమైంది తెలిసిన, అప్పుడు మనకి కొత్త ప్రధానమంత్రి, అప్పటికే కొత్తగా ప్రధానమంత్రిగా అయ్యారు చంద్రశేఖర్ ఆజాద్ అనే ఒక వ్యక్తి, ఒక నాయకుడు. ఆయన చదివినందుకు ఆయన జైలు మీద కేసు పెట్టారు. దాని మీద కేసు పెడితే అది దాని మీద డిస్కషన్ ఇది. ఆ డిస్కషన్ చివరికి ఏమైందంటే, ఈయన ఒకరే కాదు, మొత్తం ఈ దేశంలో అందరూ ఈ ఇది చదవాలి అని చెప్పారు. చెప్పిన తర్వాత సుప్రీంకోర్టు మిగతా వాళ్ళు అందరూ ఒప్పుకున్నారు, అందరూ చదివి ఇప్పుడు చదువుకుంటున్నారు. ఇప్పుడు ఒక చట్టం అని. అంతకుముందేమో నేరం, ఇంతకుముందు ఇది దాన్ని ఏమంటారు, నేర నేరం కింద వాడి మీద కేసు పెట్టారండి. ఎంత దారుణం అండి ఇది, ఎంత దారుణం అంటే పీఠికని మీరు నేరత్వం చేయవలసిన మార్చి మార్చితే ఇంక ఏం మాట్లాడాలంటే మనం వీళ్ళ గురించి అసలు ఏం మాట్లాడాలి మనం? అది జరిగింది. దాని నుంచి ఈ పీఠిక ఎవరు రాశారు అనేది నెక్స్ట్ పాయింట్. అందరూ అన్నారు, అందరూ నెహ్రూ నెహ్రూ అని అంటారు, కానీ నెహ్రూ కాదు రాసింది, నెహ్రూ ఎవరో రాశారు దాన్ని. రాసింది ఆయన పీఠిక యొక్క ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ కింద తయారు చేసి ప్రజెంట్ చేశారు మీ ముందర. చేస్తే బాగా చదువుకున్నారు వాళ్ళంతా. బాగా చదువుకున్న తర్వాత ఏం చేశారు వాళ్ళు? డిస్కస్ చేయాలి. చేస్తాననే ఇది కాదు, ఈ పదం కాదు రాయాల్సింది, ఈ పదం, ఈ పదం కాదు రాయాల్సింది, ఆ పదం అనేది అంబేద్కర్. కనుక రచయిత, నిజమైన రచయిత ఎవరు? దేనికి ఇక్కడ రచయిత, అక్కడ అక్కడ నిర్మా ఏమన్నా నిర్మాత, అక్కడ నిర్మాత, ఇక్కడ ఇక్కడ ఎవరండి? ఇప్పుడు రచయిత ఎవరు? అంబేద్కర్. కనుక అంబేద్కర్ గురించి అర్థం చేసుకోవాలి. మనకేదో విమర్శలు ఉంటే, మనకు వ్యతిరేకతలు ఉంటే అది వేరే విషయం, ఇంట్లో ఏదో గొడవలు ఉంటే అది వేరే విషయం, నాకు సంబంధం లేదు. ఎవరికి should not be meaning problem with that. కనుక అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఇది రచయిత. ఈ రచయిత ఏంటంటే అంటే ఊరికి మళ్ళీ ఆయన కూడా రైటర్ కాదు అక్కడ. ఇవన్నీ ఆలోచన చేసి ఒక్కొక్క అక్షరాన్ని తేర్పి ఏమంటారు కలిపి కలిపి ఒక్కొక్కటిగా అల్లి తీసుకొచ్చి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. కనుక ఇక్కడ ఒక మాట చెప్తాను, ఇది మేము మా కోసం అంతే, రెండే పదాలు, జన మన గణ కదా. ఇది అర్థం చేసుకుంటే చాలు. నెక్స్ట్ అర్థం చేసుకోవాల్సింది వి. ఈ మొత్తం ఇది ఎట్లా మొదలుతుంది? మేము అర్థం చేసుకోవాల్సింది మాకు మేము, మాకెవరు మేమెవరు. మాకు అంటే ఎన్నికలు సెలెక్ట్ అయిన వాళ్ళ, ఎలక్షన్స్ అయిన వాళ్ళ, పోటీలో గెలిచిన వాళ్ళ, ఓడిపోయిన వాళ్ళు కాదా? ఇవంతా ఆలోచన అన్నమాట. ఆలోచన చివరికి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే మేము, మాకు, మేము. ఈ పాయింట్లో ఎంత అర్థం ఉందంటే మనం అర్థం చేసుకోవాల్సినంత ఉంది. అయితే ఈ మేకం మేమందరం కలిసి ఇప్పుడు మేము మాము మాకు అమ్ముకు మాకు ఇచ్చుకుంటాం అంటే ఎవరైనా మీ మేమంటే రేపు రాబోయే జనులకు కూడా ఇవ్వాలి. ఇంకొక పదం ఏముందండి, పౌరుడు అంటే ఎవరంటే ఇది ఇంకొక పెద్ద ఇంపార్టెంట్ ప్రాబ్లం కూడా. ఎందుకంటే రాబోయే రోజుల్లో వచ్చే ఒక ఒక కేసు రాబోతున్నది, ఒక కేసు కాదు, ఒక చట్టం రాబోతున్నది. ఆ చట్టం వచ్చేసింది ఆల్రెడీ, సిఏఏ వినే ఉంటారు. ఆ సిఏఏకి ఇవి తయారు చేసిన రూల్స్ తయారు చేస్తున్నారు. ఆ రూల్స్ మనం నిర్ణయించేవి మన మన దేశాన్ని నిర్ణయిస్తాయి, మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి, మన బతుకును నిర్ణయిస్తాయి, మన చావును కూడా నిర్ణయిస్తాయి. ఏది? మనం పౌరులం అనే మాట. ఎవరు దీనికి పౌరులు? దాని వివరణ ఎక్కడుంది? ఆ పౌరుల వివరణ ఇప్పుడు వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఈ రూల్స్ ద్వారా వస్తుంది. ఈ రూల్స్ ఎట్లా చేస్తారు నాకే తెలియదు. మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను నేను, ఏం రాస్తారు ఈ రూల్స్లో ఏముంటుంది, ఈ రూల్స్లో ఏముంటుంది చెప్పలేదు. ఇప్పుడు ఎన్నికలకు ముందు వస్తుందా, ఎన్నికల తర్వాత వస్తుందా ఆ రూల్స్ నాకు తెలియదు. ఒకవేళ ఎన్నికలకు ముందే రూల్స్ తయారు చేస్తే మన కష్టాల్లో ఉంటుంది.
వెంటనే కష్టాల్లో ఉంటారు. ఒకవేళ ఇప్పుడు తర్వాత చేస్తాము, ఇప్పుడైతే ఎన్నికలకు అయిన దాకా చేద్దామంటే కొంచెం మనకు టైం దొరుకుతుంది, క్వశ్చన్ చేయడానికి టైం దొరుకుతుంది. ఇది ఇది మనమంతా దాని రాజ్యాంగ ఏమంటారు ఎలక్షన్స్ యొక్క క్యాంపెయిన్లో చెప్పాల్సిన పాయింట్స్ ఇక్కడ ఉంటాయి, మీకు దొరుకుతాయి. అప్పుడు మీరు ఎవరు పౌరుడు అని తెలుస్తుంది. మీరు పౌరుడని నిర్ణయం అయిన తర్వాత మీకు మీరు మేము కదా ఇప్పుడు దాకా మాట్లాడుతున్నది, మీరు మేమా మీరా, మేమా మీరా తెలియదు, ఇంకా తెలియదు. కనుక అవన్నీ అర్థం చేసుకోవడానికి మనం కొంచెం టైం తీసుకోవాలి. ఎలక్షన్స్ వస్తుందా లేదా ఆలోచిస్తున్న తర్వాత అర్థమవుతుంది. ఒకవేళ దాన్ని ముందే చేసి ఉంటే మాత్రం ఇప్పుడున్న చట్టాలను ఏదో కొత్త చట్టాలు కూడా చేశారు, జ్ఞాపకం ఉందా? మూడు కొత్త చట్టాలు చేశారు. మనకు పది పదిహేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కాదు కాదు వంద వందకైనా మంచి వంద యాభై సంవత్సరాల దాకా అమలు చేస్తున్న ఒక చట్టాన్ని వాళ్ళు పాత వాళ్ళు రాశారు. ఆంధ్ర వాడెవడు ఎవటారు వాడు చదువు రాసిన వాడు, దేశానికి వచ్చిన వాడు, అంబేద్కర్ బ్రిటిష్ వాడు, బ్రిటిష్ వాడు రాశాడంటే బ్రిటిష్ వాడు రాశాడా? మరి నిన్న దాకా మీరు చూస్తున్నారా లేదా? దాని మీద ఐపీసీ చదువుతున్నారా లేదా? బ్రిటిష్ వాడు బ్రిటిష్ వాడు అంటే ఏం మాట్లాడండి, దాని అర్థం లేని అర్థం లేని మాట. ఎందుకంటే అదే దాన్ని ఆ బ్రిటిష్ వాడు చేసింది ఏంటి, ఏం చేశారు దాన్ని? వాడు ఏ రోజు ఇవ్వడా గణతంత్రం. గణతంత్రం ఎప్పుడు ఎట్లా వచ్చింది? గణతంత్రం అంటే ఏంటి? నైన్టీన్ ఫార్టీ నైన్ జనవరి నవంబర్ పన్నెండు, మరి రెండు సంవత్సరాల రెండు నెలల తర్వాత కదా మనకు వచ్చింది ఇది. ఏమిటి దానికి కారణం? దీనికి రెండు నెలలకు ఏమైంది? రెండు నెలలకు ముందు ఏమైంది? ఎప్పుడైనా ఆలోచించినా మీరు? నేను దానికి ఒక మాట చెప్తా. ఏమిటంటే, మీకు తెలుసు, సంతోషం అండి, I'm very happy about it. అయితే రెండు రెండు నెలల ముందు ఏం జరిగిందంటే కొన్ని అత్యంత ప్రధానమైన ఆర్టికల్స్ని ప్రవేశంలోకి తీసుకొచ్చారు, ప్రవేశంలోకి తీసుకొచ్చారు. అందువల్ల మనం బతికినాం. ఆ రెండు నెలలు మనం బతికినాం, రెండు నెలలు. ఆ రెండు నెలల తర్వాత మొత్తం రాజ్యాంగం బయటకు వచ్చింది, మొత్తం రాజ్యాంగం అమలైంది. కనుక మనకేమర్థమైందంటే ఇది కంప్లీట్ constitution of India అనేది మనకు అర్థమవుతుంది. ఇది నేర్చుకోవాలి. అప్పుడు మనకి మిగతా అన్ని మనం అమలు చేసుకోవాల్సిన ఏ అవకాశం వచ్చింది. That's what we have to understand. అయితే దీన్ని మనము ఏ విధంగా అమలు చేసుకోవాలి, ఏ విధంగా అమలు చేయాలి, చేస్తున్నారా లేదా, చేయకపోతే ఏం చేయాలి? అయితే ఇప్పుడు రాబోయే ఎన్నికల తర్వాత వచ్చే చట్టాల్లో వచ్చే కింద ఆ వ్యాస వచ్చిన ఏమన్నా ఆర్టికల్స్ దాని కింద ఉన్న చట్టాలు ఉంటాయా ఉండవా నాకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే మనకు మేము దాని గురించి ఆలోచించుకోవాలి. మనకు మేము నిన్నటి అంబేద్కర్ కాదు, ఇవాటి వాడు అంబేద్కర్ లాగా మీరు మారాలి. మీరు అంబేద్కర్లు అయ్యి అంతకన్నా గొప్పవాళ్ళు అయ్యి చెప్పాలి. చెప్తే వచ్చేది చట్టం, అమలు చేసేది చట్టం, అది రాజ్యాంగం. కనుక ఎవరో రాసిన రాజ్యాంగం కొన్నేళ్ల క్రితం రాసిన రాజ్యాంగం కాదు, ఇప్పుడు కూడా మనం అమలు చేసుకుంటున్న రాజ్యాంగం కూడా మన రాజ్యాంగమే. ఎట్లా రాజ్యాంగం అంటే నిన్నటి జడ్జిమెంట్, అంతకుముందు వచ్చిన సవరణ, అంతకుముందు వచ్చిన సవరణను ఒప్పుకున్న వాళ్ళు ఒప్పుకోని వాళ్ళు ఇవన్నీ కలిపితే మీది నాది ఈ రాజ్యాంగం. మనము మనమైన రాజ్యాంగం, మనకు మనం రాసుకున్న రాజ్యాంగాన్ని, మన కోసం మన వాళ్ళు చేసుకున్న రాజ్యాంగాన్ని మనము వాడుకుంటే, అమలు చేసుకుంటే మనకు రాజ్యాంగం ఉంటే మీరు పౌరులు అవుతారు. అప్పుడు అందాక మీరు పౌరులు గారు, నేను పౌరులు కాదు. కనుక మనం పౌరులుగా మనం కావాలంటే ఈ రాజ్యాంగం మనకు అర్థం కావాలి, ఈ పీఠిక అర్థం కావాలి, ఈ రచయితలు, దానికి వెనుక వచ్చిన నిర్మాతలు, కష్టపడిన వారు, రాసేవారు, రాసిన వారు, అమలు చేస్తున్న వారు, వారందరికీ మనం నమస్కరించుకొని ఇది జనగణ మన అనే మంత్రాల్లాగా ఆలోచించి అమలు చేసుకుంటే తప్ప మనం నిలబడలేము అని చెప్తూ నేను సెలవు తీసుకుంటాను. నమస్కారం. జై హింద్.